ప్రపంచం మొత్తం ఎన్నో నెలలుగా ఎదురుచూసిన అమెరికా అధ్యక్ష ఎన్నికలు ముగిశాయి. మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి donald trump విజయం సాధించారు. ప్రస్తుత ఉపాధ్యక్షురాలు, డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హ్యారిస్ను మట్టి కరిపించి trump విజయ తీరాలకు చేరారు. గతంలోనూ అధ్యక్షుడిగా పనిచేసిన trump 4 ఏళ్ల విరామం తర్వాత ఇప్పుడు మరోసారి గెలుపొందారు. ఈ నేపథ్యంలోనే ఆయనకు ఉన్న ఆస్తుల గురించి చర్చ జరుగుతోంది. రకరకాల బిజినెస్లు చేస్తూ భారీగా తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించారు trump. భారత్లోనూ భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం నుంచి డిజిటల్ కరెన్సీ వరకు ఆయన వేలు పెట్టని రంగం లేదు. అమెరికాలోని లీడర్లలో భారీగా ఆస్తులు కలిగి ఉన్న trump మొత్తం ఆస్తుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అమెరికా సంపన్న నాయకుల్లో ఒకరిగా పేరున్న trump మొట్టమొదటిసారిగా 2016 అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ తరపున తన అధ్యక్ష అభ్యర్థిత్వాన్ని ప్రకటించారు. ఈ సమయంలో trump సంపద $4.5 బిలియన్, అంటే మన భారత కరెన్సీలో 38,000 కోట్లు. అయితే అమెరికా అధ్యక్షుడైన తర్వాత trump సంపద సగానికి పడిపోయింది. 2020లో trump సంపద $2.1 బిలియన్, అంటే 17,000 కోట్లకు తగ్గిపోయింది. అధ్యక్ష పదవి నుంచి తప్పుకున్న తర్వాత మళ్ళీ donald trump సంపద భారీగా పెరుగుదల కనిపించింది. 2022 నాటికి donald trump ఆస్తుల విలువ $3 బిలియన్, అంటే 25,000 కోట్లకు చేరుకుంది. అదే సమయంలో 2024 నవంబర్ నాటికి donald trump మళ్ళీ భారీగా ఆస్తులు కూడబెట్టారు. ప్రస్తుతం బ్లూంబర్గ్ బిలియనీర్స్ ఇండెక్స్ ప్రకారం నవంబర్ 2024లో trump నికర ఆస్తుల విలువ చూస్తే $7.7 బిలియన్, భారత కరెన్సీలో 65,000 కోట్లుగా తేలింది. ఇక donald trump నికర విలువలో Trump media and technology group అత్యధిక వాటాలు కలిగి ఉంది. అమెరికా ఎన్నికలు జరిగిన రోజు అంటే నవంబర్ 5వ తేదీన trump మీడియా షేర్లలో 15% భారీగా పెరుగుదల కనిపించింది. అంతేకాకుండా ట్రంప్కు 18 గోల్ఫ్ కోర్సులు ఉన్నాయి. దీంతోపాటు అమెరికా రియల్ ఎస్టేట్ రంగంలో trump ప్రభావం ఉంటుంది. సో donald trump వారసత్వంగా రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని నిర్వహించారు. trump తండ్రి ఫ్రెడ్ trump న్యూయార్క్లోని అత్యంత సక్సెస్ఫుల్ రియల్ ఎస్టేట్ బిజినెస్ మెన్లో ఒకరు. 1971లోనే తన తండ్రి నుంచి డొనాల్డ్ ట్రంప్కు వచ్చిన $413 మిలియన్, అంటే భారత కరెన్సీలో 3,500 కోట్ల రూపాయలు వ్యాపారాన్ని తన తండ్రి ఆయనకు అప్పగించారు. దాన్ని వేగంగా విస్తరించారు trump. ఎన్నో విలాసవంతమైన భవనాలు trump నిర్మించారు. ఇందులో Trump Palace, Trump World Tower, Trump International Hotel, resorts ఉన్నాయి. ప్రపంచంలోని అన్ని పెద్ద నగరాల్లో పాటు మన దేశంలో ముంబైలో కూడా ఒక trump టవర్ ఉంది. భారత్లో కూడా donald trump పెట్టుబడులు పెట్టారు. ఇప్పటి వరకు పూణే, ముంబై నగరాల్లో 2 trump టవర్లు పూర్తయ్యాయి. గురుగ్రామ్, కోల్కతా నగరాల్లో మరో 2 trump టవర్లను ప్రస్తుతం నిర్మిస్తున్నారు. వీటితో పాటు మరో 4 trump టవర్లు నిర్మించేందుకు ప్రణాళికలు చేస్తున్నారు. పరిశ్రమ నిపుణులు అంచనా వేస్తున్నారు దీని గురించి. ఇది trump బ్రాండ్ కోసం భారతదేశాన్ని అతిపెద్ద అంతర్జాతీయ మార్కెట్లో ఒకటిగా నిలుపుతుంది. ఫోర్బ్స్ నివేదిక ప్రకారం 2024 మే నెల నాటికి trump మొత్తం నికర విలువ చూస్తే Trump media and technology group ఆస్తులు 47,000 కోట్లకు పైనే ఉన్నాయి. రియల్ ఎస్టేట్కి సంబంధించి 9,300 కోట్లు, గోల్ఫ్ క్లబ్లు, రిసార్ట్స్ 6,800 కోట్లు, నగదు, ఇతర ఆస్తులు, బంగారం 4,300 కోట్లు, ఇతర ఆస్తులు మిగిలినవి 4,000 కోట్ల రూపాయలు ఉంటాయి. ఇవే కాకుండా డొనాల్డ్ ట్రంప్కు అనేక విలాసవంతమైన ఆస్తులు ఉన్నాయి. ఫ్లోరిడాలోని పామ్ బీచ్ ఒడ్డున $10 మిలియన్ అంటే సుమారు 85 కోట్ల విలువైన అందమైన భవనం ఉంది. 2020 అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఓడిపోయి వైట్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత trump ఫ్లోరిడాలోని ఈ భవనంలోనే నివసిస్తూ ఉన్నారు. 1927లోనే దీన్ని నిర్మించారు. 85లో trump దీన్ని కొనుగోలు చేశారు. తను అందంగా దీన్ని మలుచుకున్నారు. 20 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ భవనంలో 58 బెడ్రూమ్లు ఉంటాయి. సో మొత్తానికి spa, swimming pool, tennis courts, golf course కూడా ఉన్నాయి ఇందులో. డొనాల్డ్ ట్రంప్కు విమానాలు, కార్లు కూడా భారీగానే ఉన్నాయి. trump దగ్గర 5 విమానాలు ఉన్నాయి. కార్ల విషయానికి వస్తే ఆయనకు సుమారు 35 లగ్జరీ కార్లు ఉన్నాయి. మొత్తంగా ఓవరాల్గా ఆయన సంపద సుమారు 70,000 కోట్ల రూపాయల దగ్గర ఉంటుందని టాక్ ఉంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.